వర్షం తగ్గింది కానీ గాలి మాత్రం చాలా ఎక్కువగా వేస్తుంది. చూసారా కొబ్బరి చెట్లన్నీ ఎలా ఊగిపోతున్నాయి. కొంచెం లైట్గా ఎండ కూడా వస్తుంది. ఇదిగోండి రోజెస్ చాలా ఎక్కువగా వచ్చినాయి. అదిగో ఇదిగోండి చాలా ఉన్నాయి అవి. ఇదిగో ఇది ఇంకోటి, ఇంకో ఫ్లవర్ గులాబీస్, మంచి న్యాచురల్ రోజ్, మంచి స్మెల్ అది బాగుంటుంది చాలా. హైబ్రిడ్ వెరైటీ కాదు. చాలా వచ్చినాయి ఇవి కూడా. ఇదిగో ఇదిగో ఇటువైపు ఉన్నాయి. ఇదిగోండి కింద కూడా ఒక రెండు ఉన్నాయి. అవి ఇదిగో స్మెల్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇవి హైబ్రిడ్ రోజెస్ కాదు, న్యాచురల్ రోజెస్. బాగున్నాయి కదా. ఇవి కోస్తే మా కన్నయ్య కోసం, లేదంటే అలా చెట్టుకే ఉంచుతాం. ఇలా పువ్వు కనిపించగానే తుంపేసి తలలో పెట్టుకోవటం నచ్చదనమాట. దీని వెనక ఒక స్టోరీ ఉందిలేండి. మా చిన్నప్పుడు సిక్స్త్ క్లాస్లో అనుకుంటా, కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిది ఒక లెసన్ ఉండేది. అప్పుడు మా సార్ చెప్పారు, కరుణశ్రీ గారిది పుష్ప విలాపం అని ఒక బుక్ ఉంటుంది, అది ఎక్కడైనా దొరికితే చదవండి అని. అప్పట్లో పంచాయతీకి ఒక లైబ్రరీ ఉండేది. పంచాయతీ లైబ్రరీలో వెతికితే దొరికింది ఆ బుక్. ఆ బుక్ ఓపెన్ చేయగానే ఫస్ట్ పద్యం అనమాట. మీకు వినిపించిన పద్యం. నేనొక పూల మొక్క కడ నిల్చి తటాలున కొమ్మ వంచి గోరానెడునంతలో విరులన్నీయు నోళ్ళు విప్పి జాలిగా మా ప్రాణములన్నీ తీతువాయంచు బావురుమన్నవి నా మానసమందేదో తళుక్కుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఇదండి పద్యం. చిన్న వయసులో చదివింది కదా, మనసులో అలా నాటుకుపోయింది. అందుకే ఎప్పుడన్నా పువ్వు కొయ్యాలంటే దేవుడి కోసం తప్పితే మామూలుగా కోసి తలలో పెట్టుకోవటం నచ్చదు. చిన్నప్పుడు ఏర్పడిన భావాలు ఏవైనా సరే అవి మనసులో నాటుకుపోతాయి. చాలా పెద్ద వయసు వచ్చిన భావాలు మనసును వదిలిపోవు. సరే ఎన్ని పువ్వులు వచ్చాయి, చాలా ఉన్నాయి. అవి గాలికి అబ్బో చాలా ఎక్కువ గాలేస్తుంది, చెట్లన్నీ ఊగిపోతున్నాయి అసలు.
Oh! Oh my God!